హాయ్, ఈరోజు సాటర్డే కదా, అయినా సరే హోంవర్క్స్ మట్టుకు మాకు తప్పట్లేదు. ఎందుకంటే సాటర్డే హోంవర్క్స్ చేసేస్తాం అనుకోండి, సండే హ్యాపీగా ఆడుకోవచ్చు. ఇంకా అలా కాకపోయినా సరే కన్ఫర్మ్గా రోజు కూడా ఒక గంటని వీళ్ళతో బుక్స్ తీయించాలి. లేకపోతే అలవాటు తప్పిందంటే వీళ్ళు అసలు మామూలు పిల్లలు కాదండి. రామా విద్య, అయితే ఇంకా మనం హోంవర్క్స్ అయితే చేయించేద్దాం, చూసేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
మమ్మీ నేను జోక్ చెప్తాను. మా మమ్మీ అన్నారు నాకు కిండర్ జాయ్ కొన్నప్పుడు బుజ్జి కార్ వచ్చింది. మీరు కల్కి సినిమా చూసారా? అందులో బుజ్జి కార్ ఉంది కదా.
సాయి అయితే చూడండి లెసన్ మొత్తం చదవమంటున్నాను.
That is the Chandrayaan three three launched on the third.
సాయికి సైన్స్ అంటే చాలా ఇష్టమండి, అందుకే. ఇది సాటర్డే వ్లాగ్ అండి. అయితే ఈవినింగ్ టైంలో నేను మురిమిచ్చిరి అయితే చేశాను. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. వీళ్ళకి second Saturday and Sunday holiday కదా, రెండు రోజుల హాలిడే. అబ్బో మామూలుగా ఉండదు కదా ఇంట్లో. ఇది ఎలా తయారు చేశాను అంటే ఇంకా వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పలుకులు అయితే ఫస్ట్ వేపియండి. వేపేసిన తర్వాత అవి పక్కకి తీసుకొని పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకొని కొంచెం లైట్గా వేగించి, ఈ మురీలు ఉన్నాయి కదా అవి కొంచెం వాటర్లో తడి చేసినట్లు చేసి వెంటనే ఈ తాలింపులో వేసేసి ఈ పలుకులు కూడా వేసి కొంచెం ఉప్పు కారం వేసి నిమ్మకాయ వేసి కలుపుకొని దించుకుంటే ఇంకా తింటే సూపర్గా అనిపిస్తుందండి. యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇంకా నైట్ పూట కూడా మేము భోజనం మానేసి ఈ స్నాక్కి తింటాము. అంత మంచిది కూడా మన హెల్త్కి కూడా. ఒకసారి మీరైతే ట్రై చేయండి. ఎలా వచ్చింది అంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. మేము తినేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే నేను హోంవర్క్స్ అయితే చేయిస్తున్నాను.
Vikram landed on the on aboard Chandrayaan three successful landed on the lunar surface near the South South Pole. This made on India of the first country to land on the moon South Pole.
Next important
Indian finished fourth in twenty twenty-three Asian Games held Huzhou, China with a record one hundred seven medals, twenty-eight gold, thirty-eight silver and forty-one bronze.
second time చేస్తావా?
It is name of the first time ever. Neeraj Chopra becomes the first India athlete win the gold medal in the Several World Championship in the men's javelin went the twenty-eighth August.
The page వచ్చిందా? Second one.
Uh, President Droupadi Murmu.
Okay, మరి లాంగ్ Long అయిపోతుంది video.
Bujji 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 Bujji.
Bye bye. Please like and subscribe చేయండి. చెప్పు.
Bye.
Like and subscribe.
Please చెప్పండి.
Like and subscribe.
Bye bye.
It's my lucky day.
విద్యకి ఎక్కువ హోంవర్క్స్ ఉన్నాయి.
My day, lucky day, my number is one.
Lucky day, my number is one.
One is sun.
One is sun.
Sun, lakka, sun, lakka, sun, lakka, sun.
Sun, laka, sun, laka, sun, laka, sun.
Free, lakka, free, lakka, free, lakka, free. My day, my day, my lucky number is four.
My lucky day, my number is four is
Four is more. More, lakka, more, lakka, more, lakka, more.
More లెక్క more
my day, lucky day, my number is five.
My day, lucky day, my number is four.
Five
Five is dry.
Five is mine. Drive, lakka, drive, lakka, drive, lakka, mommy, lakka,
Dry. Mummy అన్నీ వచ్చి mummy అంటారు. mummy లక్క, mummy లక్క,
drive.
mommy, eleven.
mummy లక్క.
My day, day, my is zero is hero.
My day, lucky day, my number is zero. Zero is hero. Hero లక్క, hero లక్క, hero లక్క, hero.
Hero, hero, lakka, hero, lakka, hero.
Bye bye.
Bye bye.
Bye.
Please like and subscribe. A Vidya family చప్పట్లు పెట్టేస్తుంది.
Welcome mummy. అమ్మ నా బుజ్జి మమ్మీ నా కాలేజీ ఇక్కడ దాక్కుంది.
వెళ్ళమ్మా అంటే వినిపించట్లేదని చూస్తున్నాను నేను. ఈ మొత్తం లెసన్స్ ఈ ఎంతవరకు లెసన్స్ అయ్యాయి అంతవరకు చదువు.
మా మమ్మీ నేను ఎక్కడికి వెళ్తే ఎక్కడికి వెళ్ళిపోయింది.
ఏ విద్య ఫ్యామిలీ ఫాస్ట్గా. Bye bye.
ఒకటి చెప్పడం మర్చిపోయింది మమ్మీ.
అమ్మ ఇప్పుడు వరకు చెప్పు చెప్పు చెప్పు.
మమ్మీ ఒకటి చెప్తా, ఒకటే ఒకటే. చెన్నైలోని ఒక గుహ కట్టినప్పుడు ఆ గుహ అనేది పాడైపోయి దా దానివల్ల ఒక ట్రైన్ ఒక ట్రైన్కి యాక్సిడెంట్ అయిపోయింది.
చెప్పు మమ్మీ నాకు.
అవును,
మమ్మీ చెప్పు.
బుల్లెట్ ట్రైన్కి.
ఏ సంవత్సరంలోని?
మమ్మీ
Fourteen forty one.
Forty వన్నా?
mummy చెప్పు.
ఒకసారి టేస్ట్ అయితే చూసొద్దాం. ఎలా అనిపిస్తుంది? చూస్తుంటేనే తిన అనిపిస్తుందా? చాలా చాలా బాగుంటుందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. కొంచెం వెయిట్లెస్గా ఉండాలనుకుంటే ఈ ఫుడ్ అయితే నైట్ టైం తినండి, కన్ఫర్మ్గా మీరైతే సన్నబడతారు. మేము ఎక్కువగా మేము తెనాలిలో ఉండేటప్పుడు ఈ ఫుడ్డే తీసుకునేవారమి. చాలా చాలా యమ్మీగా ఉండేది అండ్ కొంచెం లైట్ ఫుడ్ తీసుకున్నట్లు కూడా అనిపించేది. మరీ ఎక్కువ ఫుడ్ నైట్ టైం తీసుకోవడం చాలా రాంగు. ఇలా ఒకసారి ట్రై చేయండి అయితే. Bye bye. And morning నేను టిఫిన్ ఏం చేశాను తెలుసా? అబ్బా మా ఇంట్లో చాలా ఇష్టమండి ఈ అట్లు. మన ఇడ్లీ పిండితో అట్లు వేసాను. సూపర్ యమ్మీ యమ్మీగా ఉంది. బాయ్.